హాయ్ అండి, welcome back to Gangireddy Neelima YouTube channel. ఈరోజైతే నేను రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అనేది చేయబోతున్నానండి. కొందరు దీన్ని బొరుగులు ఉప్మా అని కూడా అంటారు. దానికోసం ముందుగా బొరుగులు తీసుకోవాలండి. తర్వాత టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకోవాలి. టమోటాను ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకొని ఆ పచ్చిమిర్చిని అనేటిని బౌల్లో, అదే మిక్సీ బౌల్లో వేసుకొని బాగా గ్రైండ్ చేయాలండి. చూడండి, చిన్న మిక్సీ బౌల్లో తీసుకున్నాను నేను. వాటన్నిటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ముందుగా మనం తీసుకున్నటువంటి బొరుగులు అనేది మనం కడిగి పెట్టుకోవాలండి వాటర్లో. చూడండి, ఒక బౌల్ ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ వేసి వాటిని శుభ్రం చేశానండి. శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, వాటర్ అన్నీ వేసాను. ఆ తర్వాత బొక్కల గిన్నె అంటారు కదండి, దాంట్లోకి వేస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి ఆ బొరుగులను అనేది పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టుకున్నాక గ్యాస్ మీద ఒక స్టవ్ అదే కడాయి పెట్టానండి. కడాయి పెట్టి ఆ కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆ ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఒక 2 మినిట్స్ అలా పెడితే హీట్ ఎక్కుతుంది. అది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు అందులో యాడ్ చేయాలండి. యాడ్ చేసి బాగా కలిపాలండి. అవన్నీ బాగా వేగాలి. తర్వాత ఇది ఉంటుంది కదండి, కరివేపాకు, ఎండు కరివేపాకు వేసానండి నేను. పచ్చి కరివేపాకు అయితే ఇంకా బాగుంటుంది. నేను ఊరు దగ్గర వచ్చేటప్పుడే ఊరు నుంచి మా అత్తగారు అనేది ఎండు కరివేపాకు పంపించారండి. అదే నేను యూజ్ చేస్తాను. ఆంధ్ర నుంచి తెచ్చుకున్నానండి ఆ కరివేపాకు. అది తర్వాత వేయించిన తర్వాత జీలకర్ర ఆవాలనేది ఒక స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపుతూ వేగనివ్వాలి. ఒక 2 మినిట్స్ అలా వేగనిస్తే అవి బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. కొంచెం ఒక 50% మగ్గుతాయి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా అందులో వేయాలి. వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ అలా బాగా మగ్గనివ్వాలండి. టమోటాలు పచ్చివి కదండి, కొంచెం పచ్చివాసన అనేది వస్తాయి. అలా 2 మినిట్స్ కల్లా చూడండి బాగా నూనె తేలింది కదా. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా అందులో వేసేయాలండి. వేసి వీటిని కూడా ఒక 2 మినిట్స్ అలా పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలేంత వరకు బాగా వేగనివ్వాలండి. తర్వాత పసుపు అండి, ఒక స్పూన్ పసుపు అనేది యాడ్ చేశాను. పసుపు అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి, యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. అందుకని ఏ వంటలో అయినా మనం పసుపు వాడుకోవచ్చు. ఆ తర్వాత అన్నిటినీ బాగా వేగనిచ్చానండి. ఒక మీడియంలో పెట్టుకొని గ్యాస్ అనేది బాగా అంతా వేగాలండి. మనం కలిపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుందండి. తర్వాత ఒక స్పూన్ అనేది సాల్ట్ వేసానండి, ఉప్పు. మీకు కావాలంటే మీకు రుచికి తగ్గట్టు 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. మేమైతే మా ఇంట్లో ఉప్పు కొంచెం తక్కువ వాడతామండి, అందుకే మేము ఒక స్పూనే వేసుకున్నాము. మీరైతే 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత అంత బాగా మగ్గాలండి, అదంతా బాగా వేగాలి, పచ్చివాసన అంతా పోవాలండి. అందుకు కలిపుతూ ఉండాలండి బాగా. మనం అలాగే పెట్టేసినామంటే అడుగంటుతుంది. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి బొరుగులండి, అవి అందులో వేసేయాలి. వేసేసి అంత బాగా కలబెట్టాలండి. మొత్తం అంతా బొరుగులకి అంటుకోవాలి. ఆ మనం ముందు వేసిన తర్వాత అంతా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అంత బాగా కలిదిప్పుతున్నానండి. బొరుగులకంతా అదే అంటుకునేలా ఒక 2 మినిట్స్ అలా బాగా కలబెట్టాలండి. లేకోకుంటే అడుగు అంటుతుంది కాబట్టి మనం గంటతో తిప్పుతూనే దాన్ని కలబెట్టాలి అంతా. చూడండి, ఇప్పుడు ఒక 50% అంతా పట్టేసిందండి బొరుగులకి. ఇంకో 2 మినిట్స్ అలా తిరగదిప్పిన తర్వాత పప్పుల పొడి అనేది, పప్పులు నేను ఎప్పుడు పప్పుల పొడి ముందే పప్పులు కొబ్బరి అనేది మిక్సీ పెట్టుకుంటానండి. ఒకవేళ లేకపోతే మీరు పప్పులు కొబ్బరి మిక్సీ పట్టి ఆ పొడిని అనేది ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసి దించే ఒక 2 మినిట్స్ ముందరంగా యాడ్ చేయాలండి ఈ పప్పుల పొడి అనేది. చూడండి, అంతా పప్పుల పొడి కూడా బాగా కలిసేలా కలిదిప్పుకోవాలండి. అలా 2 మినిట్స్ అలా కలిదిప్పితే ఆ పప్పుల పొడి అంతా ఉగ్గానికి బాగా అంటుకుంటుంది. ఈ టిఫిన్ అనేది చాలా ఈజీ అండి. పొద్దున్నే మార్నింగ్ టిఫిన్లోకి కానీ పిల్లలకి క్యారీ బాక్స్లోకి కూడా పెట్టియచ్చు. చూడండి, ఉగ్గాని అనేది రెడీ అయిపోయింది. నాకైతే చాలా ఇష్టం అండి ఈ ఉగ్గాని. రాయలసీమలో చాలా ఎక్కువగా చేసుకుంటారు. ఇందులోకి బజ్జీ, మిరపకాయ బజ్జీతో తిన్నామంటే చాలా బాగుంటుందండి. చూడండి, ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేసాం. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.